నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. పిల్లల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముందున్నారు సైకాలజిస్ట్ డాక్టర్ మృదులా కపిల గారు. వారితో మాట్లాడతాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు చాలా మంది పిల్లలు ఫోన్లకి ఎక్కువ అడిక్ట్ అవుతున్నారు. అంటే ఈ అడిక్షన్లో వాళ్ళ చదువుని కానివ్వండి, లేకపోతే వాళ్ళకున్న మంచి మంచి జ్ఞాపకాలని కానివ్వండి, ఆ ఫోన్ చూడడం వల్ల చదవాలన్నా, ఆడాలన్నా, పాడాలన్నా, తల్లిదండ్రులతో మాట్లాడాలన్నా కూడా ఇప్పుడు మాట్లాడలేని సిచ్యువేషన్ చూస్తున్నాం. ఈ సెల్ ప్రభావం పిల్లల మీద ఎంతవరకు చూపిస్తుంది?
అది విడదీయలేని ప్రభావం అండి అది.
అవును.
ప్రస్తుతం. ఎందుకంటే టెక్నాలజీ అలా ఉంది. మీరు కానీ నేను కానీ కూడా దాని మీదే డిపెండ్ అయి ఉన్నాం. సెల్ ఫోన్ అనేది ఇప్పుడు నెసెసిటీ అయిపోయింది. ఒకప్పుడు చాలా లగ్జరియస్గా ఉన్న కమోడిటీ ఇప్పుడు అది నెసెసిటీ అయిపోయింది. ఇప్పుడు మీరు ఒకప్పుడు వెకేషన్ కోసం మీరు స్పాట్స్ వెతుక్కోవాలి అని అంటే ఎక్కడ కంఫర్ట్ ఉంది, ఎక్కడ ఏవన్నీ చూడగలుగుతాం, ఇలాంటివన్నీ ఆలోచించేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఏం ఆలోచిస్తున్నారంటే సెల్ఫీస్ తీసుకోవడానికి మంచి స్పాట్సా, దానికోసం మంచి ప్లేసెస్ ఉన్నాయా, దానికి మనకి స్పేస్ ఉందా, బైక్స్ రైడ్ చేసుకుని ఆ ఫోటోలు తీయడానికి. ఇదే అందరి ఆలోచనలు రీల్స్ చేయడానికి, ఫోటోలు తీయడానికి దీని మీదే ఉంది. అండ్ అన్ఫార్చునేట్లీ ఈవెన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో నోట్స్ షేరింగ్ దగ్గర నుంచి ప్రతిదీ సెల్ ఫోన్ మీదే. నోట్స్ షేరింగ్, మీకు పీటీఎం గురించో లేకపోతే దేని గురించో ఇన్ఫర్మేషన్ అంతా దాని మీదే ఉంది. అయితే మీరు కంప్లీట్గా పిల్లల్ని దాని నుంచి విడదీయలేరు. పిల్లల్ని కాదు, ఎవరినైనా సరే, పెద్దల్ని కూడా దాని నుంచి విడదీయలేరు. అగైన్ దీన్ని మీరు రెస్ట్రిక్ట్ చేయాలి, లేకపోతే దాన్ని రెగ్యులరైజ్ చేయాలి. రెస్ట్రిక్షన్ కాదు, రెగ్యులరైజ్ చేయాలి. దాన్ని రెగ్యులరైజ్ చేయాలి అని అంటే వాళ్ళకి otherwise other than cell phones, especially చిన్నగా ఇన్ఫెంట్గా ఉన్న పిల్లలకి అసలు సెల్ ఫోన్స్ ఇవ్వకండి.
ఓకే.
ఎందుకు అంటే దాంట్లో చాలా స్క్రీన్ టు స్క్రీన్ చాలా వైబ్రెంట్గా ఉంటుంది, చేంజ్ అవుతూ ఉంటుంది. అది కంపేర్ టు రియల్ లైఫ్ అసలు అలా ఉండదు. ఇప్పుడు మనం ఒక సిచ్యువేషన్ చూసుకుని ఒక పార్క్కి వెళ్ళాం ఫర్ ఎగ్జాంపుల్. పార్క్లో అన్ని చేంజెస్ అవుతూ ఉంటాయా? ప్రతి సెకండ్ అవ్వదు. కానీ మీ సెల్ ఫోన్లో చేంజెస్ అవుతూనే ఉంటాయి. ఒక ఎవరో కుక్ వస్తుందో లేకపోతే ఏదో సమ్ సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తారు వాళ్ళు, so that viewer is engaged. So ఆ ఎంగేజ్మెంట్ ఎప్పుడైతే నార్మల్ లైఫ్లో లేదో పిల్లలు చాలా ఫ్రస్ట్రేట్ అవుతారు. సో ఈ విషయంలో తల్లిదండ్రులు చాలా చాలా, అంటే ఇది అగైన్ ఒక ఆర్డర్ ఇచ్చినట్టు కాదు, వాళ్ళు ఫాలో అవ్వాలి, సో that వీళ్ళు కూడా ఫాలో అవుతారు. డైనింగ్ టేబుల్ మీద నో సెల్ ఫోన్స్, ఆడుకునేటప్పుడు మాత్రమే సెల్ ఫోన్స్, లేకపోతే పర్టికులర్ టైమింగ్స్ సెల్ ఫోన్స్కి ఇవ్వడము, లేకపోతే వీళ్ళని ఈ రిలేటివ్స్లో కలిసినప్పుడు సెల్ ఫోన్స్ పక్కన పెట్టేయాలి. Okay, they want to take some snaps and all, కొన్ని స్నాప్స్ 1 అవర్ సెల్ ఫోన్కి ఇచ్చేసి తర్వాత మిగతా టైం అంతా మీరు ఆడుకోండి, ఏమన్నా చేయండి. ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా అందరూ ఫోన్స్ మీదే ఉంటారు యాక్చువల్గా. సో దాన్ని కూడా రెస్ట్రిక్టెడ్ టైం చేయొచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళారనుకోండి, స్మోక్ జోన్ అని పక్కన ఉంటుంది ఒకటి, అదంతా మామూలుగా ఉండదు. So you can have cell phone zone.
Something like you can go there, some snaps and all and come back and then deposit it somewhere and come back.
Okay.
అప్పుడు maybe such kind of regulations చేయాలేమో గ్యాదరింగ్స్లో, అప్పుడు అది వర్కౌట్ అవుతుంది.
నిజంగా అట్లుండాలి.
కానీ రెస్ట్రిక్షన్స్ చేసాము అంటే వాళ్ళ స్టబర్నెస్ పెరుగుతుంది. వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి, అవేర్ చేయాలి. సైబర్ క్రైమ్ ఎంత ఘోరంగా తయారైంది ఈ మధ్య.
అవును.
అసలు ప్రతి వారికి, మీరు నేను కూడా ఎగ్జామ్టెడ్ కాదు. డబ్బులు ఉన్నాయా మన దగ్గర లేవా అన్నది కాదు, ఎవరు పడితే వాళ్ళు దేనికో ఒకదానికి ఈ లింక్ ఆ లింక్ అని పంపిస్తూనే ఉన్నారు. సో ఈ అవేర్నెస్ బిల్డింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. వాళ్ళకి అంటే నువ్వు చేయకు, ఏమైనా సైబర్ క్రైమ్ అయితే కష్టమో అని అలా కాదు. జరుగుతున్న న్యూస్ ఐటమ్స్లో క్లిప్పింగ్స్ తీసి వాళ్ళకి చూపించడము, లేకపోతే దాని గురించి మీరు డైనింగ్ టేబుల్ మీద డిస్కస్ చేయడము ఏదో చేయాలి. వాళ్ళకి డైరెక్ట్గా క్లాస్ పీకడం కాకుండా వాళ్ళకి ఇండైరెక్ట్గా ఆ మెసేజ్ వెళ్ళేలాగా చేయాలి. సో మేబీ మీరు మీ స్పౌస్తో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు వినేలాగా, సో వాళ్ళకి అది వెళ్తుంది.
ఓకే.
అది ఈజీ, because అది డైరెక్ట్గా వాళ్ళని అడ్రస్ చేసింది కాదు కదా, మీరు డిస్కస్ చేస్తున్నారు.
అవును.
సో కొన్ని పాయింట్స్ ఇలాగ వాళ్ళకి ఇంజెక్ట్ అవుతాయి అంతే. ప్రతిదీ మనం ఇన్స్ట్రక్షన్ బేస్ చేయలేం, వాళ్ళకి చాలా కష్టం అవుతుంది. అంటే ఎన్ని ఇన్స్ట్రక్షన్స్ వింటారు వాళ్ళు? వాళ్ళకి ఒక లెవెల్ వచ్చాక ఇరిటేషన్ వస్తుంది, అబ్బా ఎప్పుడు చూడు ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవడమేనా నా బతుకు అని అనిపిస్తుంది. సో అలా కాకుండా డిస్కషన్ని మేజర్గా చేస్తూ ఇన్స్ట్రక్షన్ని తక్కువ చేశారంటే పిల్లలు అర్థం చేసుకుంటారు.
మేడం ఇప్పుడు ఒత్తిడి ఈ ప్రభావం పిల్లల మీద ఎంత మీద చూపించవచ్చు?
స్ట్రెస్ అనేది అన్సీన్ డేంజర్ అండి. అది మోర్ దెన్ క్యాన్సర్. మనకి క్యాన్సర్ అన్నా డిటెక్టబుల్, దీనికి మనకు తెలుసు మందులు లేవు, దీనికి కష్టపడాలి, దీన్ని బయట రావాలంటే అని you have some methods. Stress అనేది మీకు కనిపించదు, మీకు వినిపించదు, మీకు ఉందని కూడా తెలియదు, ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా అర్థం తెలియదు. సో చాలా మటుకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కోపింగ్ మెకానిజమ్స్ ఉంటాయి స్ట్రెస్కి. కొంతమంది మాట్లాడేసి బయటికి తీసేస్తారు, కొంతమంది ఏడ్చి బయటికి తీస్తారు, కొంతమంది కొట్లాడి బయటికి తీస్తారు. So whatever it is, as much as possible. కొంతమంది గట్టిగా అరిచేస్తారు.
ఓకే.
ఇలాంటివన్నీ మీరు స్ట్రెస్ రిలీజ్ ఎలా అనుకుంటున్నారు? నాకు ఫర్ ఎగ్జాంపుల్ నేను పర్సనల్గా మాట్లాడతాను, బాగా మాట్లాడేసి దాని గురించి ఎవరికో ఒకరికి చెప్పేసేయాలి. చెప్పేసామంటే ఆ స్ట్రెస్ బయటకు వచ్చేస్తుంది. అది యూజువల్గా ట్రామటైజ్డ్గా ఉన్న వాళ్ళకి వాళ్ళ బ్రెయిన్ చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది ఈ ట్రామాలో. మన బ్రెయిన్ ఉన్న మెథడ్లో కొన్ని కొన్ని ఏరియాస్ దాంతో ఎఫెక్ట్ అవుతాయి. ఒక ఏరియా ఉంది, దాంట్లో మీరు కంప్లీట్గా ఎమోషన్స్ని హ్యాండిల్ చేసే ఏరియా, దాని కంప్లీట్ అండర్ గ్రోత్ అయిపోతుంది. అంటే పిల్లలుగా ఉన్నప్పుడు ఎలా ఉందో ఈ స్ట్రెస్ అయ్యి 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 అది ఒకలాంటి న్యూరల్ ప్యాటర్న్ సెటప్ అయ్యి అది పూర్తిగా తగ్గిపోతుంది, ఆ పర్టికులర్ ఫంక్షనింగ్ తగ్గిపోతుంది. స్ట్రెస్ని హ్యాండిల్ చేసే ఏరియా కూడా ఉంది మన దాంట్లో, మన బ్రెయిన్లో. ఆ ఏరియా కూడా అండర్ గ్రోత్ అవుతుంది. అండర్ గ్రోత్ అయ్యి చిన్న స్ట్రెస్ కూడా చాలా ఎక్కువ. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ప్రెషర్ ఉంది, మీరు టైంకి స్కూల్కి రీచ్ అవ్వలేకపోతున్నారు, లేకపోతే టైంకి ఆఫీస్కి రీచ్ అవ్వలేకపోతున్నారు. That become so stressful. Migraines వచ్చేస్తాయి, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోతారు, వామిటింగ్స్ అయిపోతాయి, అటాక్స్ వస్తాయి.
అదేంటి యాంగ్జైటీ అటాక్స్ వస్తాయి. Because that particular thing is shrinking, it is not growing the way it should grow. So ఎప్పుడైతే మనం మైండ్ఫుల్నెస్ని ఆలోచిస్తామో, ఎప్పుడైతే దీన్ని పర్ఫెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయడం నేర్చుకుంటామో, అప్పుడు ఆటోమేటిక్గా effects of this trauma on brain will reduce. ఎప్పుడైతే అది రెడ్యూస్ అవుతుందో మన కోపింగ్ మెకానిజమ్స్ పెరుగుతాయి. అందుకనే ఇంటర్పర్సనల్ స్కిల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. 10 మందితో ఎలా మాట్లాడాలి, ఏది ఎప్పుడు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అన్నది చాలా ఇంపార్టెంట్. అండ్ పిల్లల విషయంలో కూడా ఒక రోజు 2 రోజులు వాళ్ళు ఒకవేళ నీట్గా పెట్టుకోకపోతే రూమ్, మీరు కొంచెం కూల్గా ఉండండి. మరీ అంత అబ్సెస్డ్గా, నీట్నెస్కి అబ్సెస్డ్గా ఉండకండి. యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ వాళ్ళని ఫుల్లీ బ్లోన్ ఫ్లవర్ లాగా చూడండి. వాళ్ళకి ఆ స్పేస్ని ఇవ్వాలి, ఆ న్యూట్రిషన్ ఇవ్వాలి. ఒక చెట్టుని ఎలా పెంచుతామో మనము, దానికి ఎలాంటి అవగాహన ఇస్తామంటే ఆ ఎన్వైర్న్మెంట్, ఆ నీళ్ళు, అదేంటి ఫర్టిలైజర్ అది ఎలా ఇస్తామో అలాగే కాన్సెప్ట్స్ ఇస్తూ ఉండాలి వాళ్ళకి, పిల్లలకి. అప్పుడు వాళ్ళు స్ట్రెస్ని హ్యాండిల్ చేయడం నేర్చుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళు స్ట్రెస్ని హ్యాండిల్ చేయడం నేర్చుకుంటారో మిగతా parts of the brain will get activated. అప్పుడు వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ, మెమరీ కానీ, అడాప్టబిలిటీ కానీ, neurological patterns, positive neurological patterns కానీ ఫామ్ అవుతాయి. So it is very important for parents to learn how to get through their stress and to teach children how to get through their stress. It's important.